హాయ్, వసుంధర వంటింటికి స్వాగతం. వసుంధర వంటింట్లో ఈరోజు సంక్రాంతి స్పెషల్ arisalu చేస్తున్నాను, చూపిస్తాను. ఇవి కేజీన్నర బియ్యం 2 రోజుల ముందు నానబెట్టుకోవాలి. పూట పూట కడుక్కోవాలి. 2 రోజులు అయిపోయింది. ఇప్పుడు ఒక బెజ్జాల గిన్నెలో నీళ్ళు బియ్యం వేసేసాను. ఆ నీళ్ళు పోయే వరకు ఉంచేసి తర్వాత ఒక క్లాత్ మీద కొంచెం ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. అయిపోయింది, మిక్సీ పట్టేసాను. కిలో బెల్లం నానబెట్టాను, ఇప్పుడు వడగట్టుకుంటున్నాను. కిలోన్నర బియ్యం, కిలో బెల్లం, ఈ కరెక్ట్ కొలతలు అనమాట. 3/4 కిలో నెయ్యి. ఇంకా పాకం ఉడుకుతుంది. పాకం బాగా ముదురు రానివ్వాలి. ఒక 100 గ్రాములు కానీ 150 గ్రాములు కానీ పాకంలో నెయ్యి వేసుకోవాలి. పాకం బాగా ముదురు రానివ్వాలి. అట్లా మోగాలి. ఆ ఉండ పాకం వస్తే arisalu చాలా బాగుంటాయి. ఆ ఉండ పాకం రావాలి. అసలు ముఖ్యంగా కావాల్సింది అరిసెలకి ఆ పాకం అనమాట. ఇంక పాకం అయిపోయింది. ఇంక పాకంలో పిండి పోసేద్దాం. ఎప్పటికప్పుడు తిప్పుకుంటుండాలి. ఆ ముదిరి పాకం వస్తే పిండి బాగా పడుతుంది, arisalu కూడా బాగుంటాయి, మెత్తబడి మెత్తబడి చక్కగా ఉంటాయి. పిండి ఆ జారు కూడా రాకూడదు, అందుకని ఇంకో కొంచెం పిండి పడుతుంది, వేస్తున్నాం. ఈ చలివిడి పిండి గట్టిగా ఉండాలి. ఉండ చేస్తే ఉండకొచ్చేటట్టు ఉండాలి చేతికి. మనం 3/4 కేజీ నెయ్యి తీసుకున్నాం కదా, ఒక గిద్ద నెయ్యి ఒక 100 గ్రాములు 150 గ్రాములు పాకంలో పోసుకుంటాము. మిగిలింది బాండీలో పోసుకుందాం. అరిసె పలచగా చేయాలి. పలచగా చేసినప్పుడే అరిసె అట్లా పొంగుతుంది. ఆ పొంగినప్పుడు అట్లా గెరిటెలతో ఒత్తుతారు కదా, ఆ ముడత వచ్చి మెత్తగా బాగుంటాయి arisalu. నేతి arisalu కాబట్టి ఆ గెరిటెలతో నొక్కాలి. ఇంకా చెక్క మీద అక్కర్లేదు, ఆ గెరిటెలతో ఒత్తితే సరిపోతుంది. arisalu నేతితో బాగుంటాయి. కిలోన్నర బియ్యము, కిలో బెల్లము, 3/4 కిలో నెయ్యి, ఇవి కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఒక 100 గ్రాములు 150 గ్రాములు పాకంలో పోసుకోవాలి. ఒక 100 గ్రాములు 150 గ్రాములు పాకంలో వేసుకోవాలి నెయ్యి. ఇంకంతే.
arisalu అయిపోగానే ఎప్పటికప్పుడు ఒక షీట్ వేసుకుని ఆరబెట్టుకోవాలి. లేకపోతే ఒకదాని మీద ఒకటి వేస్తే అంటుకుపోతాయి. arisalu అయిపోయినాయి.
arisalu అయిపోయినాయి. ఇంకా.
ఈ arisalu అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని తెలియపరచండి.